చిలకలూరిపేట తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు నామినేషన్ కార్యక్రమానికి పురుషోత్తమపట్నం నుంచి మాజీ market yard chairman Battineni Srinivasarao, Sangisetti Brahmam, Thota Satyam, Vidadala Shankarrao, Devisetti Lakshminarayana, Thota Lakshminarayana, booth కన్వీనర్లు దేవిరెడ్డి కుమార్, షాగిరి నాగార్జున, దేవిరెడ్డి చిరంజీవి, ఆశా గంగాధర్, ఏడుకొండల కోటయ్య, అచ్చుకోల నాగబాబు, అచ్చుకోల రవిచంద్ర, బైరా భాను భారీ సంఖ్యలో యువకులు పెద్ద ఎత్తున పాల్గొని బైకులతోటి ట్రాక్టర్లతోటి భారీ ర్యాలీగా పురుషోత్తమపట్నం నుంచి పాదయాత్ర చేసుకుంటూ నామినేషన్ కార్యక్రమానికి బయలుదేరి వెళ్లారు. బత్తినేని శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు ఈరోజు నామినేషన్ కార్యక్రమానికి పురుషోత్తమపట్నం నుండి బైకులతోటి ట్రాక్టర్లతోటి భారీ ర్యాలీగా బయలుదేరి పత్తిపాటి పుల్లారావు నామినేషన్ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మేమంతా సంసిద్ధమై వెళ్తున్నాము. అలాగే రాబోవు ఎలక్షన్లో పత్తిపాటి పుల్లారావుని పార్లమెంట్ సభ్యులు శ్రీకృష్ణ దేవరాయల్ని భారీ మెజార్టీతో మనమందరం కలిసి గెలిపించుకోవాలని తెలియజేస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ శ్రేణులు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు.
జనం సేవకులుగా నిరంతరం ప్రజలందరికీ ప్రతి క్షణం అందుబాటులో ఉండి ప్రతి సమస్యను పరిష్కరించే అందరి మనిషి మన ప్రత్తిపాటి. శాసనసభ్యునిగా రాన ప్రజా నాయకుడు శ్రీ ప్రత్తిపాటి. రాష్ట్రం గెలవాలంటే చంద్రబాబు గెలవాలి. మన చిలకలూరిపేట నియోజకవర్గం మరింత.
జై తెలుగుదేశం, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పత్తిపాటి, జై జనసేన.
పురుషోత్తపట్నం నుంచి భారీగా నాలుగు వార్డుల జనం ఈ ఇటీవలే పాతవారు కొత్త వారితో కొత్తగా పార్టీ చేరిన వారందరితో కూడా గొప్ప ర్యాలీగా పత్తిపాటి పుల్లారావు గారి ఇంటి వద్దకు వెళ్ళి అక్కడి నుంచి ఎంఆర్ఓ ఆఫీసుకి వెళ్ళడం జరుగుతుంది. మరి వచ్చిన కార్యకర్తలందరూ కూడా రాబోయే పదమూడవ తారీఖు మే పదమూడవ తారీఖు జరిగే ఎలక్షన్లో పత్తిపాటి పుల్లారావు గారి విజయాన్ని కాంక్షిస్తూ పత్తిపాటి పుల్లారావు గారికి అటు ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి శ్రీకృష్ణదేవరాయలు గారికి ఇద్దరు కూడా భారీ ఎత్తున మెజార్టీ తీసుకొచ్చి విజయాలన్న ఉద్దేశంతో గొప్ప ర్యాలీ కూడా మేము చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కుని, పవిత్రమైన ఓటు హక్కుని సద్వినియోగం చేసుకొని అభివృద్ధిని కాంక్షించే, పురుషోత్తపట్నం అభివృద్ధిని కాంక్షించే పత్తిపాటి పుల్లారావు శ్రీకృష్ణదేవరాయలకి తప్పనిసరిగా మీ ఓటు హక్కు పురుషోత్తపట్నం నుంచి నైంటీ పర్సెంట్ తీసుకొస్తారని ఆశిస్తూ మీ యొక్క ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.